Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా 11వ భాగాన్ని వినేద్దాం. ఆదిత్య కార్ సౌండ్ వినిపించడంతో అభి, సాధ్వి ఇద్దరు దూరంగా జరిగి కూర్చొని టీవీ చూస్తున్నారు. అక్షర లోపలికి రాగానే డాక్టర్ ఏమన్నారు వదినా అంటుంది సాధ్వి. లోపల బేబీ హెల్దీగానే ఉందంట అంటుంది అక్షర. సరే వదినా, జ్యూస్ తాగుతావా, నీకోసం కూడా చేశాను అని అడుగుతుంది సాధ్వి. కాస్త ఫ్రెష్ అయ్యి వచ్చి తాగుతాను అని చెప్పి పైకి వెళ్తుంది అక్షర. సాధ్వి నువ్వు కూడా పైకెళ్ళు అని అభి అనడంతో అక్షరాకి జ్యూస్ తీసుకుని సాధ్వి పైకెళ్తుంది. సాధ్విని ఇక్కడ నుండి పంపించేశాడు అంటే నాతో ఏదో చెప్పాలి అనుకుంటున్నాడని అర్థమైంది ఆదిత్యకి. చెప్పభి, ఏంటి విషయం అంటాడు ఆదిత్య. భాటియా ఫోన్ చేశాడు ఆదిత్య, కరణ్ మన కస్టడీలో ఉన్నాడని వాడికి చెప్పాను అంటాడు అభి. ఇప్పుడు వాడిని ఏం చేద్దాం అభి అంటాడు ఆదిత్య. కరణ్ ఎక్కడ ఉన్నాడో కనుక్కోవడం వాడి వల్ల అవ్వదు, కానీ వాడు ట్రై చేస్తాడు. కరణ్ కోసం వాడు వెతికే పనిలో ఉండగానే మనం వాడి ప్లేస్కి వెళ్ళాలి అంటాడు అభి. ఎప్పుడు వెళ్దాం అని అడుగుతాడు ఆదిత్య. రేపే వెళ్తాను, కానీ నువ్వు నాతో రావడం లేదు ఆదిత్య, వాడిని నువ్వు మిస్లీడ్ చేయి, నేను వెళ్ళి మన పని చేసుకొని వస్తా అంటాడు అభి. అలాగే అభి, కానీ కాస్త జాగ్రత్తగా ఉండు అంటాడు ఆదిత్య. అభి నవ్వి, సరే ఆదిత్య, హాస్పిటల్కి వెళ్ళిన పని ఓకే కదా అంటాడు. హా అభి, పర్ఫెక్ట్ అంటాడు ఆదిత్య. ఇంతలో అజయ్, చందు కూడా ఇంటికి వచ్చేస్తారు. మీరు వెళ్ళిన పని ఏమైందిరా అంటాడు ఆదిత్య. హా అన్నయ్య, సేఫ్గానే వెళ్తున్నారు అంటాడు చందు. ఇక్కడే ఉంటే వాడు ఎవరిని టార్గెట్ చేస్తాడో తెలియదు, వాళ్ళని ఊరికి పంపించి మంచి పని చేసావా అభి, అక్కడైతే అందరూ తెలిసిన వాళ్ళే, కొత్త వాళ్ళ ఇంట్లోకే కాదు ఊర్లోకే వెళ్ళలేరు అంటాడు ఆదిత్య. మరి అక్షరా వదిన్ని ఇక్కడే ఎందుకు ఉంచారు, తనని కూడా పంపించచ్చు కదా అంటాడు అజయ్. అక్షర ఇక్కడే ఉండాలి అజయ్, ఎందుకు అనేది మేము చెప్పలేం, కానీ తను ఉండాలి అంటాడు అభి. ఆదిత్య ఏం మాట్లాడకపోవడంతో, రే ఇవన్నీ సరే, మన ప్లాన్ ఏమైందోరా, అసలు వీళ్ళు మాట్లాడుకున్నారంటావా అంటాడు చందు అజయ్కి మాత్రమే వినపడేలా. ఏమోరా, నాకు అదే డౌట్ అంటాడు అజయ్. పైకి వెళ్ళిన సాధ్వి డ్రెస్ చేంజ్ చేసుకుని అక్షరాతో మాట్లాడుతూ కూర్చుంటుంది. అక్షర జ్యూస్ తాగుతూ, మా అన్నయ్యకి జ్యూస్ ఇచ్చావా సాధ్వి అంటుంది. ఏమన్నా వదినా అని అడుగుతుంది సాధ్వి. అదే సాధ్వి, అభి అన్నయ్యకి జ్యూస్ ఇచ్చావా అంటున్నాను అంటుంది. హా ఇచ్చాను అంటుంది సాధ్వి కొంచెం ఇబ్బంది పడుతూ, కానీ పైకి కనపడనివ్వదు. అక్షర తనతో తాను నవ్వుకుని, ఇంకా ఇంకా చెప్పు, మేము వెళ్ళాక ఏం చేశావు, అభి నువ్వు ఇద్దరే ఉన్నారు కదా అంటుంది. ఏం లేదు వదిన, బ్రేక్ఫాస్ట్ చేసి టీవీ చూస్తూ కూర్చున్నాం అంటుంది సాధ్వి కళ్ళలో తెలియని వెలుగుతో. అసలు వీళ్ళు మాట్లాడుకోలేదా అనే అనుమానం అక్షర కూడా ఉంది, కానీ సాధ్విని ఎలా అడగాలో అర్థమవ్వక సైలెంట్గా ఉంది. ఆ రోజు నైట్ అక్షర సాధ్వి కలిసి డిన్నర్ ప్రిపేర్ చేశారు. అందరికీ వడ్డిస్తూ సాధ్వి అభికి కొసరి కొసరి, కళ్ళతోనే సైగ చేస్తూ వడ్డిస్తుంది. ఆదిత్య తప్ప అందరూ అది గమనించారు. కానీ ఎవరూ ఏమీ చూడనట్టు వాళ్ళ వాళ్ళ ప్లేట్లు పెట్టింది తింటున్నారు. తినేసి తన రూమ్కి వెళ్ళి తిన్నది అరగడానికి తిరుగుతున్నాడు అభి. ఏంటి బావగారు, మా చెల్లి అంత పెట్టేసిందా, అలా తిరుగుతున్నారు అంటూ వస్తాడు చందు. అభి నవ్వుతూ, మీరు చూశారు కదా అంటాడు. హా చూశాం, కానీ మీరు చెప్తే వినాలని అడుగుతున్నాను అంటాడు చందు. మధ్యాహ్నం జరిగింది గుర్తుకు రాగానే అభి పెదవులపైకి నవ్వు, కళ్ళలోకి వెలుగు వచ్చేసింది. చెప్పు బావా, మా చెల్లికి నీ మనసులో మాట చెప్పావా అంటాడు చందు. అవును బావా, మేము అది అడుగుదామనే వచ్చాం అంటాడు అజయ్ అక్షరాతో లోపలికి వస్తూ. అభి సైలెంట్గా నిల్చొని తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. చందు అజయ్ అభిని కదిలించగానే హా చెప్పండి అంటాడు. చెప్పండి అంటావేంటి బావా, అస్సలు నువ్వు సాధ్వితో మాట్లాడావా లేదా అంటాడు అజయ్. అరే చెప్తావా మర్ది, ఎందుకంత తొందర అంటాడు అభి కూల్గా. నీకు నేను బామర్ది అని మా చెల్లి కన్ఫర్మ్ చేసిందా అంటాడు అజయ్. అభి నవ్వుతూ చేసిందిగా అంటాడు. అజయ్ చందు ఇద్దరు అభిని హగ్ చేసుకుని హుహూ బావా అని అరుస్తారు. అభి కూడా ఇద్దరిని హగ్ చేసుకుని అక్షర వైపు చూసి నవ్వుతారు. అక్షర కూడా హ్యాపీగా అభి వైపు చూసి నవ్వి ఇప్పుడు దొరికింది సాధ్వి ఆడుకోవడానికి అంటుంది. చందు అజయ్ కూడా నవ్వుతూ అవును వదిన, అస్సలు వదలద్దు, మమ్మల్ని ఎంత ఆడుకుంది అంతకంటే ఎక్కువ మనం ఆడుకోవాలి అంటారు. అజయ్ చందు అక్షర వాళ్ళ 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 రూమ్కి వెళ్ళిన కాసేపటికి సాధ్వి అభి రూమ్కి వచ్చి ఏంటి సార్ గారు ఇంకా పడుకోలేదు అంటుంది. కూర్చున్న అభి మెడ చుట్టూ వెనక నుండి చేతులు వేసి సాధ్విని తన వైపు నడిపించి పైన కూర్చోబెట్టుకుని నిద్ర రావడం లేదు సాధ్వి అంటాడు. ఎందుకో అంటుంది సాధ్వి. మేడం గారు ఇన్ని రోజులకి కరుణించారు కదా, ఆ ఆనందంలో ఇంకా నిద్రేం పడుతుందిలే అంటాడు అభి. సాధ్వి నవ్వుతూ అభి తలకి తన తలని ఆనించి ఇంకా అంటుంది. సాధ్వి చుట్టూ చేతులు వేసి చెప్పు ఈ టైంలో వచ్చావేంటి అంటాడు అభి. ఊరికే ఏం చేస్తున్నావో చూద్దామని వచ్చాను అంటుంది సాధ్వి. అలా చాలాసేపు మాట్లాడుకుని ఇంకా తన రూమ్కి వెళ్దామని డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడే ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. వెంటనే కంగారుగా డోర్ క్లోజ్ చేసి అభి దగ్గరికి పరిగెత్తి షర్ట్ పట్టుకుని గుండెల్లో తలపెట్టేసి అభి బయట అంటూ కంగారు పడుతుంది. అభి సాధ్విని పట్టుకుని ఏమైంది సాధ్వి అంటాడు. ఆదిత్య అన్నయ్య బయటే ఉన్నాడు అంటుంది సాధ్వి. అభి గట్టిగా నవ్వుతూ అయితే ఏంటి అంటాడు. అలా అంటావేంటి, ఈ టైంలో నన్ను ఇక్కడ చూస్తే ఇంకా ఏమైనా ఉందా అంటుంది. అభి నవ్వుతూ ఇద్దరం కలిసి బయటికి వెళ్దాంరా అంటాడు. ఓయ్ నీకేమైనా బ్రెయిన్ పాడైందా ఏంటి, నేను ఇంత టెన్షన్ పడుతుంటే నువ్వేంటో ఇంత కూల్గా వెళ్దామంటున్నావు అంటుంది సాధ్వి. సాధ్విని గట్టిగా హక్ చేసుకుని తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఎందుకింత టెన్షన్ పడుతున్నావు అంటాడు అభి కూల్గా.
అన్నయ్య నా రూమ్కి వెళ్ళినా నీ రూమ్కి వచ్చినా ప్రాబ్లమే కదా అంటుంది సాధ్వి కొంచెం కూలై. సరే కాసేపు అయ్యాక వెళ్దూలే అంటాడు అభి. సరే అని అక్కడే ఉండి డోర్ వైపే చూస్తూ ఉంటుంది. అభి తనని ఇంకా దగ్గరికి లాక్కొని సాధ్వి బుగ్గపై ముద్దు పెడతాడు. ఏ ఏం చేస్తున్నావు, నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు అంటుంది సాధ్వి అభి ముద్దు పెట్టిన బుగ్గ తడుముతూ. ఇంత దానికే ఫాస్ట్ అంటే మనం పెళ్ళయ్యాక ఇంకా ఏమంటావో అంటాడు అభి కన్ను కొడుతూ. సాధ్వి సిగ్గుపడుతూ తలదించేస్తుంది. కాసేపటికి ఆదిత్య వెళ్ళిపోయాడని కన్ఫర్మ్ చేసుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది ఆదిత్య. నెక్స్ట్ డే ఉదయం ఆదిత్య స్టేషన్కి వెళ్ళి కరణ్ దగ్గరికి వెళ్తున్నట్టు చెప్పి ఇద్దరు కానిస్టేబుల్స్ని తీసుకుని వెళ్తాడు. భాటియా మనిషి అదే విషయం భాటియాకి చేరవేస్తాడు. భాటియా రామ్మూర్తితో కలిసి ఆదిత్య కార్ని దూరం నుండి ఫాలో అవుతాడు. అజయ్ చందుని అక్షర సాధ్వి దగ్గర ఉంచి అభి భాటియా ఇంటికి సీక్రెట్గా వెళ్తాడు. ఇక సెక్యూరిటీ గార్డ్ని స్లో తప్పించి వాడి ప్లేస్ లోపలికి వెళ్తాడు. అభి చుట్టూ జాగ్రత్తగా చూసుకుంటూ అడుగులు ముందుకు వేస్తాడు. అలా లోపలికి వెళ్ళిన అభికి ఇంటి లోపల ఎవరూ కనిపించలేదు. తన దగ్గర ఉన్న జామర్ ఆన్ చేయగానే కెమెరాలు ఆఫ్ అయ్యాయి. అన్ని రూమ్లు వెతుక్కుంటూ వెళ్తాడు. ఒక రూమ్లో పెద్ద బాక్సులో డ్రగ్స్ ఉంటాయి. ఇంకో రెండు రూమ్లో ఇల్లీగల్ గన్స్, బాంబ్స్ ఉంటాయి. అవన్నీ తన ఫోన్లో ఫోటోలు తీస్తూ ముందుకెళ్తాడు. ఇంకో రూమ్లోకి వెళ్ళాక అది చాలా నీట్గా ఉండడంతో అది భాటియా రూమ్ అని అర్థమై అందులో ఏమీ దొరకపోవడంతో వెనక్కి వస్తున్న అతని అడుగులు శబ్దం మారడం గమనించి నేలపై పడుకుని చోపెట్టి పరిశీలించాడు. అక్కడున్న కార్పెట్ తీసేసి చూడగా ఏదో డోర్ లాంటిది కనిపించగానే ఓపెన్ చేశాడు అభి. లోపలికి వెళ్ళాడు. అది చాలా పెద్ద రూమ్. లోపల చాలా పెద్ద మోతాదులో డ్రగ్స్, వెపన్స్, బాంబ్స్ ఉన్నాయి. ఇందుకే నా వీడు ఎన్నిసార్లు రైడ్కి వచ్చినా దొరకడు అనుకుంటూ ముందుకు నడవగా అక్కడ ఒక కంప్యూటర్ ఉంది. దాన్ని ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ పెట్టి అన్ని ఫైల్స్ పెన్ డ్రైవ్లో కాపీ చేసుకున్నాడు అభి. డ్రగ్స్ శాంపిల్స్ తీసుకుని మిగిలిన వాటి ఫొటోస్ తీసుకుని బయటకు వచ్చాడు. ఇంటి బయటికి వస్తుండగా ఎవరో వస్తున్నట్టు అనిపించి పక్కనే ఉన్న స్టోర్ రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక అల్మారాకి తగిలి కింద పడ్డాడు. ఆ అల్మారా అభిపై పడబోతే దాన్ని తన చేతులతో సౌండ్ రాకుండా కింద పడకుండా ఆపాడు. దాంట్లో నుండి ఒక ఆల్బమ్ కింద పడింది. ఆ ఆల్బమ్ మళ్ళీ లోపల పెట్టబోతూ తన తల్లి గుర్తుకొచ్చి ఆల్బమ్ ఓపెన్ చేశాడు. అవి ఎవరివో పెళ్లి ఫోటోలు. అందులో భాటియా కూడా ఉన్నాడు. ఒక చిన్న బాబుని ఎత్తుకుని ఉన్నారు. అభి తల్లి చిన్నప్పటి అభి తన తల్లి చీర పట్టుకొని నిల్చున్న ఫోటో ఉంది. ఆ ఆల్బమ్ తన షర్ట్ లోపల పెట్టేసుకుని మెల్లగా బయటపడ్డాడు అభి. బయటికి వెళ్ళి ఆదిత్యకి కాల్ చేసి పనైంది అని చెప్పాడు అభి. వాళ్ళ ప్లాన్ ప్రకారం తిరిగి స్టేషన్కి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఏంటి వీడు రామ్మూర్తి ఇంత తిప్పి మళ్ళీ స్టేషన్కి వెళ్ళిపోయాడు అంటాడు భాటియా. మనం ఫాలో అవుతున్నామని తెలిసిపోయి ఉంటుంది సార్ అంటాడు రామ్మూర్తి. షట్ అనుకుంటాడు భాటియా. కార్ కొంచెం దూరం పోనిచ్చి తనతో తెచ్చిన ఆల్బమ్ తీసి చూస్తున్నాడు అభి. తల్లి ఫోటోలు చూస్తూ తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అభికి. అలా కాసేపటికి తేరుకొని పెన్ డ్రైవ్ ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి ఫైల్స్ అన్నీ చూస్తూ ఈ ఇన్ఫర్మేషన్ చాలు వీడి చీకటి రాజ్య పునాదులు కలపడానికి అనుకుని కారు ఇంటికి పోనిస్తాడు.
ఇంటికెళ్ళి అభి కమిషనర్కి కాల్ చేసి భాటియా ఇంటి రైడ్కి పర్మిషన్ తీసుకుంటాడు. ఆయనపై అధికారులతో మాట్లాడి చెప్తాను అనడంతో ఆయన ఫోన్ కోసం ఎదురు చూస్తుంటాడు అభి. చాలాసేపటికి కమిషనర్ గారు ఫోన్ చేసి రైడ్ ఆర్డర్స్ రేపటికి వస్తాయని చెప్తారు. ఇంతలో ఆదిత్య కూడా రావడంతో ఆదిత్యకి తను తెచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తం చూపించి రైడ్ ఆర్డర్స్ గురించి కూడా చెప్తాడు. రైడ్ విషయం వాడికి సాయంత్రానికే తెలిసిపోతుంది కాబట్టి వాడు జాగ్రత్త పడతాడు, లేదు అంటే నీ మీద అటాక్ చేస్తాడు అభి అంటాడు ఆదిత్య. వాడికి తెలియకుండా అన్ని ఏర్పాట్లు చేశాను, ఒకవేళ తెలిసినా అన్నిటికీ రెడీగానే ఉన్నాను ఆది, వాడు ఈసారి తప్పించుకోలేడు అంటాడు అభి. ఆదిత్య బయటికి వెళ్తూ ఉంటే ఆది రేపు నీతో సాధ్విని అక్షరాన్ని కూడా తీసుకునిరా అంటాడు అభి. సరే అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఆ రోజు సాయంత్రానికి అభి చేతికి భాటియా ఇల్లు సోదా చేయడానికి కావాల్సిన పర్మిషన్ డాక్యుమెంట్స్ వచ్చేశాయి. ఇక తెల్లవారితే భాటియా జీవితం తలకిందలవుతుంది. ఆ పేపర్స్ తీసుకుని ఇంటికి బయలుదేరాడు అభి. ఏవండి, ఈ గొడవలన్నీ సర్దుకున్నాక సాధ్వికి పెళ్లి చేద్దామా అంటుంది అక్షర ఆదిత్యతో. హా అక్షర, నేను అదే అనుకున్నాను, మొన్న నాన్న కూడా అదే అన్నారు అని చెప్తాడు. మీరు సాధ్వికి ఎవరైనా అనుకున్నారా అంటుంది అక్షర. ఆదిత్యకేం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక లేదు అంటాడు. మీరు ఏమి అననంటే సాధ్వి కోసం నా మనసులో ఒకరున్నారు అంటుంది అక్షర. ఎవరు అక్షర అంటాడు ఆదిత్య. అది అది అని నసుకుతుంది అక్షర. అక్షర తడబాటు గమనించిన ఆదిత్య అక్షర చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకుని చెప్పు అక్షర ఎవరు అంటాడు ఆదిత్య. ఆదిత్య గుండెపై వాలి గట్టిగా కళ్ళు మూసుకొని అభి అన్నయ్య అంటుంది సాధ్వి. ఆదిత్య ఆలోచనలో పడతాడు. ఆదిత్య ఏం మాట్లాడకుండా ఉండేసరికి అక్షర అతని మొహంలోకి చూస్తూ ఏమైందండి అంటుంది. మనం అనుకుంటే సరిపోతుందా అక్షర, అభి సాధ్వి మనసు కూడా తెలుసుకోవాలి కదా అంటాడు ఆదిత్య. అక్షర నవ్వుతూ అంటే మీకు ఇష్టమేనా అంటుంది. సాధ్విని అభి ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోగలడు, సాధ్వి అభితో ఉంటే నాకు కూడా ఏ బెంగా ఉండదు అంటాడు ఆదిత్య. సరే అయితే అన్ని గొడవలు సర్దుకోగానే పెళ్లి పనులు మొదలు పెట్టడమే అంటుంది అక్షర. హే ఏంటి అంత తొందర, అసలు వాళ్ళ మనసు తెలుసుకోవాలి కదా అంటాడు ఆదిత్య. అయ్యో హస్బెండ్ గారు, మీకు అసలు పోలీస్ జాబ్ ఎలా ఇచ్చారండి, ఫ్రెండ్స్ ఫ్రెండ్ అని పొద్దుమస్తమాను అభి అన్నయ్య వెనక తిరుగుతారే కానీ అన్నయ్య మనసు తెలుసుకోరు అంటుంది అక్షర. ఆదిత్య బుగ్గలు లాగుతూ ఏమంటున్నారు మేడం అంటాడు ఆదిత్య. మనమందరం ఈరోజు బయటకు వెళ్దాం, మీరు అభి అన్నయ్యని సాధ్విని గమనించండి, మీకే అర్థమవుతుంది అంటుంది అక్షర. అక్షర ఏమంటున్నావు నువ్వు అంటాడు ఆదిత్య. అబ్బా మీరు చూడండి పతిదేవా అంటుంది అక్షర. సరే అంటాడు ఆదిత్య అక్షరాన్ని గట్టిగా హక్ చేసుకుని ముద్దులు పెట్టుకుంటూ.
అభి ఇంటికి రాగానే అభి ఆదిత్య రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా అక్షర కాఫీ తీసుకొని వచ్చి ఆదిత్యకి సైగ చేస్తుంది అభితో విషయం చెప్పమని. అలాగే అని ఆదిత్య తల ఊపడంతో అభికి ఆదిత్యకి కాఫీ ఇచ్చేసి బయటికెళ్తుంది. ఆదిత్య కాఫీ తాగుతూ, అభి ఈరోజు అందరం కలిసి బయటికెళ్దాం అంటాడు. ఎందుకు అది అంటాడు అభి. అక్షర అడిగింది అభి, తనకి బయటికి వెళ్ళాలని ఉందట, అందరం కలిసే వెళ్దాం అని అడిగింది అంటాడు ఆదిత్య. తను ప్రెగ్నెంట్ కదా, తన చిన్ని చిన్ని కోరికలు తీర్చడం కూడా ముఖ్యం, సరే అంటాడు అభి. అదంతా బయట నుండి వింటున్న అక్షర వైపు చూసి ఓకేనా అంటాడు ఆదిత్య. అక్షర నవ్వుతూ అక్కడి నుండి సాధ్వి రూమ్కి వెళ్తుంది. డాలర్ మెడలో డాలర్ బిల్ల వేస్తూ దానితో కూడా ముచ్చట్లు పెట్టేస్తుంది సాధ్వి. వామ్మో మనుషులైపోయారు, ఇంకా దానితో కూడా కబుర్లు చెప్పేస్తుంది అంటూ లోపలికి వస్తుంది అక్షర. లేదు వదిన, ఇల్లు మొత్తం వెతికితే దొరికింది ఈ డాలర్ బిల్ల, మన డాలర్ మెడలో బాగుంటుంది కదా అని చైన్ చేయించమని చెప్తే అజయ్ అన్నయ్య చేయించాడు, బాగుంది కదా అంటుంది సాధ్వి. చాలా బాగుంది అంటుంది డాలర్ని నిమురుతూ. సాధ్వి ఈరోజు మనం బయటికి వెళ్తున్నాం అంటుంది అక్షర. జోకులొద్దు వదినా, ఇక నేను బయటికి వెళ్ళడం కలే అంటుంది సాధ్వి నిట్టూర్చి. అబ్బా నిజం మరదల్, మనం బయటికి వెళ్తున్నాం, అభి ఆదిత్య కూడా ఒప్పుకున్నారు అంటుంది అక్షర. సాధ్వి లేచి నిల్చుని నిజమా వదినా అని కళ్ళలో ఎగ్జైట్మెంట్తో అడుగుతుంది. అవును అని చెప్పి అక్షర మొహం తిప్పేస్తుంది. వదినా అంటుంది సాధ్వి. అక్షర అలిగినట్టు మొహం పెట్టి నాతో మాట్లాడకు సాధ్వి అంటుంది. వదిన గారు అలిగారు అంటుంది సాధ్వి. నీ వల్లనే అంటూ అక్కడికి వస్తారు చందు, అజయ్. నా వలన నేనేం చేశాను అంటుంది సాధ్వి. వదిన మాత్రమే కాదు మేం కూడా నీతో మాట్లాడం అంటాడు చందు. ఎందుకురా అంటుంది. నీకు కాబోయే వదిల్ని నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు అంటే మేము ఒప్పుకున్నాం కదా, అలాగే మాకు కాబోయే బావని సెలెక్ట్ చేసే ఛాన్స్ మాకు ఇస్తావు అనుకున్నాం, కానీ నువ్వు మమ్మల్ని డిసప్పాయింట్ చేసావు అంటాడు చందు. అబ్బా అన్నయ్య సారీ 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 వదిన అంటుంది సాధ్వి. సారీ తర్వాత, ముందు మాకెందుకు చెప్పలేదు చెప్పు అంటాడు అజయ్. నాకే నిన్న క్లారిటీ వచ్చింది, మీకు చెప్పాలంటే ఈ విషయంలో ఎందుకో భయం వేసింది అంటుంది తల వంచుకుని. చందు తన తల పైకెత్తి జుట్టు సరిచేస్తూ, అన్నయ్య దగ్గర ఎందుకురా భయం, ఎప్పుడైనా నీ ఇష్టాన్ని కాదు అన్నానా అంటాడు చందు. లేదు అన్నట్టు తల ఊపుతుంది సాధ్వి. మరి ఇంకా ఎందుకురా భయం, నువ్వు తీసుకున్న ఏ నిర్ణయం అయినా మా ఇద్దరికి నచ్చుతుంది అని తెలిసే తీసుకుంటావు కదా అంటూ చెల్లి నుదుటిపైన ముద్దు పెట్టి మాకు మా బావ నచ్చాడు అంటాడు చందు. తన నిర్ణయాన్ని ఇంత గౌరవిస్తున్న తన అన్నలని వదిలిని చూసి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి సాధ్వికి. అది గమనించిన అక్షర సాధ్విని దగ్గరకు తీసుకుని తన బుగ్గపై చెయ్యి వేసి వెళ్ళి రెడీ అవ్వు, లేట్ అవుతుంది అని చెప్పి అజయ్ చందుని కూడా రెడీ అవ్వమని చెప్పి పంపిస్తుంది. అందరూ రెడీ అయి కిందికొస్తారు, అభి సాధ్వి తప్ప.
అభి తన రూమ్ నుండి బయటకొచ్చి సాధ్వి రూమ్ ముందుగా నడుస్తూ సాధ్వి డోర్ ఓపెన్ చేయడంతో ఆగిపోయి తన్ని చూస్తూ ఉండిపోతాడు. బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకుని మెడలో చిన్న డైమండ్ చైన్, సింపుల్ స్టిక్కర్, చేతికి బ్రాస్లెట్, అదిరిపోయే జుంకాలు పెట్టుకుని డోర్ ఓపెన్ చేసిన సాధ్వి బ్లాక్ ఫార్మల్ షర్ట్ వేసుకుని ఎప్పట్లానే డీసెంట్గా ఉన్న అభిని చూసి ఆగిపోతుంది. డాలర్ అరుపుతో తేరుకుని నవ్వుకొని అభి కిందకెళ్తాడు. కాసేపటికి సాధ్వి కూడా వెళ్తుంది. ఇద్దరిని చూసిన ఆదిత్య, హే అనుకోకుండా ఇద్దరు సేమ్ కలర్ డ్రెస్ వేసుకున్నారు అంటాడు. అనుకోనే వేసుకున్నారు కదా అంటుంది అక్షర సాధ్వికి మాత్రమే వినపడేలాగా. చందు కూడా అభితో అలాగే అనడంతో ఇద్దరు ఒకేసారి లేదు అంటారు. అలా మాట్లాడుతూ బయటికి వెళ్ళగానే అజయ్ చందు బైక్ తీయడంతో అభి బైక్ వద్దు, మీరు కూడా కారులోనే రండి అని చెప్తాడు. అజయ్ చందు ఒక కారులో స్టార్ట్ అవుతారు. అభి డ్రైవ్ చేయడానికి కూర్చోగా అక్షర వెనక కూర్చుంటుంది. సాధ్వి నువ్వు ముందు కూర్చో, ఆదిత్య నా పక్కన కూర్చుంటాడు అని అక్షర చెప్పడంతో సాధ్వి అభి పక్కన, ఆదిత్య అక్షర పక్కన కూర్చుంటాడు. అభి చాలా కష్టపడుతూ సాధ్విని చూడకుండా డ్రైవ్ చేస్తున్నాడు, వెనకే ఆదిత్య ఉన్న కారణంగా. ఏంటి అక్షర ఏదో గమనించన్నావు? అభి సాధ్విల గురించి నాకు తెలీదా? చూడు కనీసం ఒకరితో ఒకరు మాట్లాడడం కాదు కదా, చూసుకోవడం కూడా లేదు అంటాడు ఆదిత్య అక్షరతో. అబ్బా మీరు చూస్తూ ఉండండి అంటుంది అక్షర. అలా అందరూ కలిసి ఒక రెస్టారెంట్ దగ్గర ఆగుతారు. అప్పటికే చందు వాళ్ళు వెళ్ళి టేబుల్ బుక్ చేసి కూర్చుంటారు. ఆదిత్య అక్షర సాధ్విని దింపేసి అభి కార్ పార్కింగ్కి వెళ్తాడు. అన్నయ్య మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అని ఆదిత్య అక్షరాల్ని పంపిస్తుంది సాధ్వి. అభి వచ్చే వరకు అక్కడే నిల్చుంటుంది. దూరంగా ఉండి ఆదిత్య సాధ్విని చూస్తూ ఉంటాడు. అభి లోపలికొచ్చి నువ్వు వెళ్ళలేదా అంటాడు. నీకోసమే ఉన్నాను, నువ్వు ఈరోజు చాలా చాలా బాగున్నావు అంటుంది సాధ్వి. సాధ్వి కంటి చివర కాటుకు తీసి చెవి వెనక పెట్టి I love you అంటాడు అభి. సాధ్వి నవ్వుతూ అభి చేయి పట్టుకుని డైనింగ్ వైపే నడుస్తుంది. ఇద్దరూ మాట్లాడుతూ మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వస్తుండడంతో అక్షర ఆదిత్యాన్ని తీసుకుని చందు వాళ్ళ దగ్గరికి వెళ్తూ, చూసారా వాళ్ళకి ఒకరంటే ఒకరి ఇష్టం అంటుంది. ఎప్పటి నుండి అంటాడు ఆదిత్య. మన ఇంటికి రాకముందు నుండే ఇష్టపడుతున్నారు, కానీ ఒకరికి ఒకరు చెప్పడానికి టైం పట్టింది అంటుంది అక్షర. వాళ్ళు టేబుల్ దగ్గరికి రావడంతో ఆదిత్య అక్షర కోసం చైర్ వెనక్కి జరిపి కూర్చోబెట్టి తను కూడా కూర్చుంటాడు. అన్నయ్య సాధ్వి అభి ఎక్కడా అంటాడు చందు. వస్తారు అని చెప్తాడు ఆదిత్య. కాసేపటికి ఇద్దరు పైకొచ్చి ముందుగా సాధ్వి జాయిన్ అవుతుంది. కాసేపు ఆగి అభి వస్తాడు. అది చూసి అందరూ నవ్వుకుంటారు. అలా అందరూ ఫుడ్ ఆర్డర్ చేసి వచ్చాక తింటూ ఉంటారు. అభి ఆదిత్య తింటూ చుట్టూ గమనిస్తున్నారు, కానీ ఎవరు అనుమానాస్పదంగా కనిపించకపోవడంతో నార్మల్ అయిపోతారు. ఫుడ్ తినేసి కూర్చున్నాక ఇంకా ఏమైనా కావాలా అంటాడు ఆదిత్య సాధ్విని. సాధ్వి క్లోజప్ యాడ్ ఇవ్వగానే అర్థమైంది. ఐస్ క్రీమ్ విత్ గులాబ్ జామున్ కదా అంటారు చందు, అజయ్, ఆదిత్య ఒకేసారి. హిహిహి అని ఒక నవ్వు నవ్వుతుంది సాధ్వి. ఆదిత్య నవ్వి అందరికీ ఐస్ క్రీమ్ ఆర్డర్ చేస్తాడు. ఆర్డర్ వచ్చాక అదేంటి ఐస్ క్రీమ్ విత్ గులాబ్ జామున్ అంటాడు అభి. నీకు తెలియదు కదా, ఇది సాధ్వి ఫేవరెట్ కాంబినేషన్ అంటాడు ఆదిత్య. అభి నవ్వడంతో, ఓయ్ ఏంటి నవ్వుతున్నావు, ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలి అని అంటావు అని చిరు కోపంగా చెప్పి ఒక స్పూన్ తీసి అభి నోట్లో పెట్టేస్తుంది సాధ్వి. అందరూ షాక్ అవ్వగానే తను ఏం చేసిందో తెలిసి ఏం చెప్పాలో తెలియక ఇబ్బంది పడుతుంటే చాలా బాగుంది అని తేలిక చేస్తాడు అభి. ఇక అందరూ తినేసి బిల్ పే చేసి బయటకు వచ్చేస్తారు. ఆదిత్య డ్రైవ్ చేయడానికి కూర్చోగానే అక్షర ఆదిత్య పక్కన కూర్చొని అజయ్ చందుకి ఏదో సైగ చేస్తుంది. అభి కారు ఎక్కుతుంటే, బావా మాకు డ్రైవ్ చేసే ఓపిక లేదు, మేము ఇందులో వెళ్తాం, మీరు అందులో రండి అంటాడు అజయ్. అభి సరే అని వేరే కార్ స్టార్ట్ చేయగానే చందు సాధ్వితో అందులో రా అని చెప్పి అభి ఉన్న కారు ఎక్కిస్తాడు. అభి కావాలని స్లోగా డ్రైవ్ చేస్తూ వెళ్ళాడు. ఆదిత్య వాళ్ళు ముందుకెళ్ళిపోతారు. ఏంటి సార్ వెహికల్ స్లో అయింది అంటుంది సాధ్వి అభి భుజంపై వాలుతూ. అభి మెల్లగా కారు పక్క కాపి సాధ్విని చూస్తూ, నీతో ఎలా మాట్లాడాలా అని చూస్తున్నా, మీ అన్నయ్యలు ఇప్పటికి అర్థం చేసుకున్నారు అంటాడు అభి. సాధ్వి నవ్వుతూ, చెల్లిని లవ్ చేస్తూ అన్నయ్యలు హెల్ప్ తీసుకునేవాడిని నువ్వు ఒక్కడివే అనుకుంటా అంటుంది సాధ్వి. సాధ్విని దగ్గరికి లాక్కుని, మీ అన్నయ్యలు చాలా గొప్పవాళ్లే, కానీ ఇప్పుడు ఆ అమ్మాయి గారు నా గురించి ఆలోచించండి అంటూ దగ్గరికి వస్తాడు. సాధ్వి అభిని అనుమానంగా చూస్తూ, నీ గురించి ఏం ఆలోచించాలి అంటుంది. అదే ఒక హగ్గో ముద్దో ఇద్దామని ఆలోచించాలి అంటాడు ఇంకా దగ్గరగా జరుగుతూ. నీలో ఈ రొమాంటిక్ యాంగిల్ కూడా ఉందా అంటుంది అభిని దూరంగా తోస్తూ. నువ్వే చూస్తావు కదా అంటాడు సాధ్విని తన మీదకి లాక్కుని. అభి చేతులు తన నడుము చుట్టూ ఉండడంతో సాధ్వికి ఊపిరి ఆడడం లేదు. అభి ప్లీజ్ వదులు అంటుంది సాధ్వి. అభి సాధ్వి పెదాల్ని చూస్తూ ఇంకా దగ్గరగా లాక్కోవడంతో సాధ్వి భయంతో కళ్ళు మూసుకుంటుంది. కానీ భయం భయం వల్ల పెదాలు వణుకుతున్నాయి. అభి తననే చూస్తూ ఉండిపోతాడు. అదేంటి ఇంకా ముద్దు పెట్టట్లేదు అని మెల్లగా కళ్ళు తెరిచి అభిని చూసి సిగ్గుతో కళ్ళు దించేస్తుంది. అభి సాధ్వి బుగ్గపై ముద్దు పెట్టి, మన ఫస్ట్ కిస్కి ఇంకా టైం ఉందిలే బంగారం, కంగారు పడకు అంటాడు. ఇంకా ఫస్ట్ కిస్ ఏంటి, నిన్ననే పెట్టావు కదా అంటుంది సాధ్వి. ఫస్ట్ కిస్ అంటే బుగ్గపైన నుదుటిపైన కాదులే అంటాడు కన్ను కొడుతూ. సాధ్వికి అభి మాట అర్థమై అభిని కొడుతుంది. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగానే ఆదిత్య కాల్ చేస్తాడు. సాధ్విని పక్కన కూర్చోబెట్టి అభి కార్ దిగి ఆదిత్యతో మాట్లాడి ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. సాధ్వి టెన్షన్గా, ఏమైంది అభి, ఎందుకు ఫాస్ట్గా వెళ్తున్నావు, అన్నయ్య వాళ్ళకి ఏం కాలేదు కదా అంటుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.